MahiMedia ప్రేక్షకులకు నమస్కారం, ఆశీస్సులు. మనం ఈరోజు ArunachalaGiriPradakshina వలన ఏదైనా ఉపయోగం ఉందా, చేయవలసిన అవసరం ఏంటి, ఎందుకు చేయాలి అనే అంశం మీద చెప్పమని కొందరు భక్తులు కోరగా మీ సమ్ముఖంలో ఆధ్యాత్మిక పరంగాను వ్యవహార పరంగాను చెప్పగలుగుతాను. ప్రతి మనిషి పుట్టినలాగా అయితే నడక వచ్చినప్పుడు క్రమక్రమంగా ఆట వస్తువులతో సైకిల్ తొక్కటం, చుట్టూ సైకిల్ రౌండ్ తిప్పటం చేస్తూ మెల్లగా బజారు వెళ్ళినప్పుడు కూడా తన నడక పరిగెత్తుట, ప్రదక్షిణంగా ఉండుట అనేక విధాలుగా చేస్తాడు. ఎందుకు ఇలా చేయాలి అని ఎవరైనా అడుగుతారా? ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది. అలా చేయకుండా తన దేహ కదలికని కూర్చోవటం, నుంచోటం, వంగటం, కదలికలు నేరుగా పరిగెత్తడం, మెల్లగా నడవటం, రౌండ్గా ఉండటం ఆరోగ్యం చేకూరుస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా GiriPradakshina వల్ల ఎందుకని ప్రసక్తి లేదు. ప్రతి వారికి కూడా ఆరోగ్యం ఎంత ముఖ్యమో అంతకన్నా మనశ్శాంతి ముఖ్యం. ప్రశాంతత కావాలి. ఒక భగవన్నామంతో GiriPradakshina చేస్తే ఆరోగ్యము చేకూరుతుంది. యోగాసనం లాగా దాని ఫలితం దానికే ఇస్తుంది, మనం కోరినా కోరకపోయినా. మనసు నామంతో గమనిస్తూ గుర్తిస్తూ ప్రదక్షిణ చేసినట్లయితే అది ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, వారి యొక్క యథాశక్తి అనుసారము చేసినట్లయితే సంపూర్ణంగా ఈశ్వర అనుగ్రహం వల్ల తన సహజ ఆనందాన్ని పొందవచ్చునని మాత్రమే. ఏంటి మనందరి సహజ స్వరూపం ఏంటి? ఆనందమే. ఆ ఆనందాన్ని GiriPradakshina వల్ల కూడా ఖచ్చితంగా నా అనుభవంలో జరుగుతుందని మీకు విజ్ఞప్తి, ప్రతిపాదన, ప్రకటన చేస్తున్నాను. నామం చేసేది ఎవరు? ప్రదక్షిణ చేసేది ఎవరు? ప్రదక్షిణ దేహం చేస్తుంది, ఇది సహజంగా జరుగుతుంది. దాంతోపాటు నామం, Arunachala నామం కానీ ఈశ్వర సంబంధమైన నామాన్ని చేస్తారు. ప్రథమ నామం ఏంటి? నేను ఉన్నాను. ప్రతివారు నేను ఉన్నాను, నేను ఉంటిని, నేను ఉన్నది అని అనుకోవటం, భావించుట, గమనించుట, గుర్తించుట, తెలుసుకుంట సహజ స్వయం అనుభవ అవగాహన అందరికీ ఉంది. ఆ భావంతో నేను నామాన్ని చేస్తున్నాననే భావంతోనే చేస్తాడు కదా. ఆ భావంతోనే తాను గమనిస్తూ తన ఎరుకతో స్పృహతో నామం యొక్క కదలికని మనసుతో గమనిస్తూ ఈ దేహం ప్రదక్షిణ చేస్తుంది. ఆ చేయగా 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 ఏమవుతుంది? ఓ సైలెన్స్, ఓ అనుభూతి, ఓ నిశ్చలత, విశ్రాంతిగా, ప్రశాంతతగా వస్తుంది. ఈ ప్రశాంతతే ఉన్నది, ఈ ప్రశాంతత అనుభవంగా ఉన్నది, ఈ ప్రశాంతత ఆనందంగా, మౌనంగా, పరిపూర్ణ స్వరూపంగా ఉంది. ఇది మనందరి సహజ స్వరూపం. అంటే ఎరుకతో భక్తి మార్గం కావచ్చు, కర్మ మార్గం కావచ్చు, యోగ మార్గం కావచ్చు, అద్వైతం కావచ్చు, నాస్తికత్వం కావచ్చు, విజ్ఞానవాదం కావచ్చు. దేహంతో ఆరోగ్యం సహజంగా ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఆ నామాన్ని కానీ తదితరమైనటువంటి భావాలతో చేసినట్టయితే ఇంకో దానికి అవకాశం ఉండదు. ప్రస్తుత అంశము అనకూడదు, ఎందుకంటే అంశము అని అంటే నేను ఉండాలి, అంటే నేనుంటేనే సందేహాలు సమాధానాలు కావాలి. అంటే ప్రశ్నించేవాడు జవాబు గురించి నిరీక్షణ చేస్తాడు, అది తృప్తి కలగాలి. ప్రశ్నలోంచి ఇంకో ప్రశ్న పుడుతుంది. అంటే ఒక జవాబుతో తృప్తి పడ్డా మళ్ళీ దానిలోంచి ఇంకో ఆలోచన, ఇంకో ప్రశ్న, ఈ విధంగా మరల మరల వస్తుంది. అయితే మీకు ఎరుక లక్షణం ఉంటేనే, ఎరుకంటే సహజ జ్ఞానం ఉంటేనే, సహజ గమనిక సాక్షి లక్షణం ఉంటేనే, సహజ స్మృతి జ్ఞాపక లక్షణం ఉంటేనే, సహజ భావన ఉంటేనే, సహజ శబ్దం చేస్తేనే మీరు ఇదని చెప్తారు. స్పృహ లేకుండా ఎవరైనా, ఏం చెప్తాను, ఎరుక లేకుండా ఎవరైనా ఏ రంగంలో అయినా, అది ఆధ్యాత్మికం కావచ్చు, విషయం కావచ్చు, భౌతికం కావచ్చు, విజ్ఞాన హేతు ఆస్తిక నాస్తిక ప్రకృతి ఏదైనా కావచ్చు, స్పృహతను గుర్తించి గమనించి తెలుసుకుని దాన్ని ఈ అనుకునేవాడు, ఈ వినేవాడే, ఈ దేహము నేను అనేవాడే దేహం ద్వారా సత్కర్మ ఆచరణ చేయాలి. ఇక్కడ సత్కర్మ అంటే ఏమిటి? ఇక్కడ ఫస్ట్ మానవుడికి తల్లి, తండ్రి, గురువు, దైవం, ఈ ప్రకృతి వనరులు. ప్రకృతి వనరులు లేకపోతే మన మనుగడ లేదు. అంటే ప్రకృతిని ఆనందంగా సేవిస్తూ తల్లిదండ్రిని కూడా ఆచారాన్ని, అతిథులు, రక్త సంబంధాలు ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా పరస్పరం ప్రేమించుకుంటూ కష్ట సుఖాలు పంచుకుంటూ అవగాహనతో పరస్పరం మనం చెప్పుకుంటాం. అంటే సమతా దృష్టి ఏర్పడుతుంది. ఇక్కడ స్వయం అవగాహన పడుతుంది. నేను ఉన్నది, నేను ఉన్నది, నేను అంటే ఏంటి? ఒక జ్ఞానం. నేను సహజ జ్ఞానం ఉన్నది. ఉండుట సత్, సత్ అంటే శక్తి, సత్ అంటే పదార్థం. నేను ఉన్నాను అంటే జ్ఞానంతో పదార్థంగా గమనిస్తూ, గుర్తిస్తూ, తెలుసుకుంటూ, భావిస్తూ నేనే ఉన్నాను అని నే బోధ చెప్తుంటే మీరు వినేవాడిగా ఉన్నారు, మీరు బదులు చెప్తుంటే నేను వినేవాడిగా. అంటే పరస్పరం అందరం స్వయం గమనికతో ఉన్నాం. అంటే గమనించేవాడిగా, ఆ గమనించేవాడే గుర్తించేవాడిగా, ఆ గుర్తించేవాడే తెలుసుకునేవాడిగా, ఆ తెలుసుకునేవాడే భావించేవాడిగా, అనుకునేవాడిగా, శబ్దం చేసేవాడిగా. సహజంగా స్వయం అనుభవగాన అందరికీ ఉంది. మనందరి స్వానుభవం ఏంటి? స్వయంగా గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా సహజ లక్షణాలు. ఈ లక్షణాలతో ఏదైతే తాను తన దేహం కావచ్చు, ఏదైనా కావచ్చు, గుర్తించిన దాన్ని, గమనించిన దాన్ని, తెలుసుకున్న దాన్ని ఈ అనుకునేవాడే భౌతికంగా క్రియ రూపంలో దాని సాధనలతో, కృషితో అనుష్ఠానం చేసి అభ్యసించి దాని ఫలితాన్ని, లాభాలని, సుఖ దుఃఖాలు అన్నీ కూడా అనుభవిస్తున్నాడు. అంటే లాభం ఉంటే నష్టం వస్తుంది, నష్టం ఉంటే లాభం వస్తుంది. తద్వారా సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాడు. ఈ ArunachalaGiriPradakshina చేత సాక్షాత్ పరమేశ్వరుడే మోక్షం ఇస్తానని మనకి నిర్భయంగా అభయం ఇచ్చారు. ఎలాగంటే గణేశుడు తల్లిదండ్రి చుట్టూ ప్రదక్షిణ చేస్తే గణేశుడి యొక్క ఆధిపత్యం అందరి ఎందు ఇచ్చి ఏ పూజ ఎంతన్నా మనం చేస్తున్నాం. ఆ విధంగానే మీరు ArunachalaGiriPradakshina చేస్తూ స్పృహతో మీరు మీ గమనికను మీరు చేస్తూ స్వానందంతో GiriPradakshina చేస్తే నీ దేహం ఎంత స్పష్టంగా అనుభూతిగా ఉందో అంతే సహజంగా మోక్షం సిద్ధిస్తుంది. ఇది పరమేశ్వరే సాక్షాత్తుగా మన హృదయంలో ఉండి ప్రేరణ చేస్తున్నాడు. ఇది అనుభవ వాక్యం. ఈ విధంగా ఎరుక భావంతో GiriPradakshina చేస్తే సుప్రకాశంగా ఆ వెలుగునందు మన నిత్య ఆనందం పొందుతూ మన జీవితం సహజంగా ఎటువంటి యొక్క మన భయం కానీ ఇంకో ఆందోళన లేకుండా నిర్భయంగా జీవితం కొనసాగిస్తుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం చేతనే స్పష్టంగా నా అనుభవం ప్రకటిస్తున్నాను. ఈశ్వర అనుగ్రహం అందరికీ ఉంది. మహీ ప్రేక్షకులకు వందనాలు. ఆత్మస్వరూపులుగా ఉన్న మీరు నాకు ఈ బోధకి ఈశ్వర అనుగ్రహం చేసి మీరు సహకరించి దీని అందరి ప్రజలకి.